హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సొంత పొలంకు రావడం జరిగింది. మా పొలం దగ్గర మామిడి చెట్టు ఉన్నది, చూడొచ్చు ఫ్రెండ్స్ అందరూ. ఈ మామిడి చెట్టు అనేది ఇప్పుడే పూత అనేది ఫుల్, ఈ కాలం ఎండాకాలంలోనే మామిడి చెట్లు కాస్తాయి కాబట్టి ఫుల్ పూత వచ్చింది ఆల్రెడీ చూడొచ్చు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా మామిడికాయలు అనేది స్టార్ట్ అవుతుంది. మనకు ఈ వర్షాలు కానీ మూడలు కానీ ఏం పడకుండా ఈ పూత రాలిపోకుండా ఉంటే మాత్రం ఈ చెట్టు నిండా ఫుల్ కాయలు కాస్తాయి. ఇది ఆల్రెడీ మంచి పండ్ల చెట్టు అనమాట. పండ్లు మాత్రం చాలా ఎక్సలెంట్ అవుతాయి. మీరు కూడా ఒకసారి చూడొచ్చు, కనబడుతుంటది. అసలు చెట్టుకు సందు లేకుండా మొత్తం పూత పూసిందంటే చాలా గ్రేటు, చాలా బాగుంది. అసలు మనకు ఈ పూత అనేది రాలిపోకుండా అట్లనే ఉండి కాయలు కాస్తే మాత్రం ఖచ్చితంగా మంచి కాయలు కాసి మనకు పండ్లకు అనేది అమ్ముకోవడానికి వస్తాయి. కాబట్టి ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి.